దెబోరా ఒక ప్రవక్తి, నమ్మకమైన ఇజ్రాయేలు నాయకురాలు. ఆమె ప్రభువు చేత నియమింపబడిన ఒక న్యాయాధిపతి. ఇజ్రాయేలు ప్రజలు ప్రభు ఆజ్ఞలు గైకొనుట మానివేసినప్పుడు వారిని కనానీయులు పరిపాలించారు. ఇరవై సంవత్సరాల తర్వాత ఇజ్రాయేలీలు ప్రభువు సహాయం కోసం ప్రార్థించినప్పుడు ప్రభు వారి ప్రార్థనలు విని కనానీయులతో పోరాడడానికి ఇజ్రాయేలు సైన్యాన్ని సమకూర్చమని దెబోరాకు చెప్పారు. కనానీయ సైన్యము అనేక మంది సైనికులు రథములు కలిగి ఉన్నారు గనుక ఇజ్రాయేలు సైన్యము దానిని చూసి భయపడ్డారు. కానీ దెబోరా భయపడలేదు. ప్రభు వారికి సహాయం చేస్తారని నమ్మింది. బారాకు అనే వ్యక్తి ఇజ్రాయేలుకు సైన్యముకు నాయకుడిగా ఉన్నాడు. కానీ అతనికి యుద్ధం చేయడం ఇష్టం లేదు. కానీ దెబోరా సైన్యంతో వెళ్ళినట్లయితే ప్రభు వారిని కాపాడుతాడని అతనికి తెలుసు కాబట్టి దెబోరాతో వెళ్ళడానికి అంగీకరించాడు. కనానీయుల సైన్యానికి నాయకుడు సిసేరా. అతడు ఒక స్త్రీ చేత ఓడింపబడతాడని ఆమె ప్రవచించింది కనుక ఇజ్రాయేల్ సైన్యము ఒక పర్వతం పైన సమకూడి కనానీయు లోయలలో లోయలో ఉన్నప్పుడు పర్వతంపై నుండి కిందికి వెళ్ళమని బారాకుతో దెబోరా చెప్పింది. ప్రభు వారితో ఉంటానని ఆమెకు వాగ్దానం చేశాడు. ప్రభు వర్షమును పంపగా కనానీయుల రథములు నీళ్ళలో కొట్టుకొని పోయాయి. అనేక మంది కనానీయులు నదిలో మునిగిపోయారు. కానీ సిసేరా అక్కడి నుండి పారిపోయాడు. సమీప గుడారంలో యా యాయేలు అనబడే ఒక స్త్రీ నివసించింది. సిసేరా పరిగెత్తడాన్ని ఆమె చూచి తన గుడారంలోనికి రమ్మని అతడిని చెప్పింది. అతడు కనానీయుల సైన్యముకు నాయకుడని యాయేలుకు తెలుసు కాబట్టి అతడు మరింత మందికి హాని కలగజేయకుండాట్లు ఆమె అతడిని చంపివేసింది. దెబోరా ప్రవచించిన ప్రకారం ఒక వీర వనిత చేత సిసేరా ఓడింపబడి చంపబడ్డాడు. ప్రభు ఏ విధంగా ఇజ్రాయేలును కాపాడారో వారి జ్ఞాపకం ఉంచుకోవడంలో సహాయం చేయడానికి దెబోరా ఒక కీర్తన పాడి దేవుణ్ణి స్తుతించింది. అలా ఇజ్రాయేలు ఆజ్ఞలను గైకొని నలభై సంవత్సరాలు సమాధానంతో జీవించారు.